హాయ్ అందరికీ. పిల్లలు ఎప్పుడూ మ్యాగీ అడుగుతూ ఉంటారు కదా, అలా బయట నుండి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లో అయితే చేసి పిల్లలకైతే పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. ముందుగా అయితే నాలుగు ప్యాకెట్లు మ్యాగీ తీసుకున్నాను. ఇదిగోండి, ఇందులో అయితే ఉల్లిపాయలు, క్యారెట్, అలాగే టమాటాలు, క్యాప్సికమ్ కోసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని అందులో అయితే తగినంత వాటర్ వేసుకుని ఇందులో కొంచెం సాల్టు, అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని నీళ్ళు అయితే మరిగించేసుకోవాలి. ఇలా మరిగిన నీటిలో ఇదిగోండి మ్యాగీ ప్యాకెట్లన్నీ చింపుకున్నాం కదా, చింపుకుని పక్కన పెట్టుకున్న ఈ మ్యాగీలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ వేసాం కదా, ఇది పొడి పొడిలాడుతూ వస్తుంది చేతికి అంటుకోకుండా. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే ఇదిగోండి ఉడికిపోయినాయి. ఇప్పుడైతే తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇదిగోండి ఇందులోనే మసాలా పౌడర్ పౌడర్ ఇస్తాడు కదా, ఆ పౌడర్ కూడా తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మరొక గిన్నె పెట్టుకుని ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసి క్యారెట్, క్యాప్సికమ్, అలాగే టమాటా ముక్కలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయ చీలికలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి ఇలాగ బాగా ఫ్రై అవనివ్వాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా టమాటాలు, క్యారెట్లు కూడా బాగా మగ్గాలి. ఇవిగోండి ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత అయితే ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి. ఇప్పుడైతే కొంచెం మళ్ళీ మ్యాగీలో కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో క్యాప్సికమ్, ఉల్లిపాయలు, టమాటాలు, క్యారెట్లు కూడా వేసాం కదా, వీటికి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఆ మసాలా పౌడర్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది మ్యాగీకి. ఇవన్నీ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అయితే ముందుగా అయితే ఒక ఐదు కోడిగుడ్లు తీసుకుని ఇలాగా ఒక గిన్నెలోకి పగలు కొట్టుకున్న గుడ్లన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే కొంచెం ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే గరిటె పెట్టుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం ముక్కలు ముక్కల కింద ఉంటే చాలా బాగుంటుందండి మ్యాగీ అనేది. పిల్లలకి బయట నుండి తెచ్చే ఫుడ్ కాకుండా ఇలా ఇంట్లో చేసుకుని పెట్టుకుంటే పర్వాలేదండి, బెస్ట్ ఫుడ్ అవుతుంది ఇది. ఇదిగోండి ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న మ్యాగీ కూడా ఇందులో వేసేసుకుని ఇప్పుడు నిదానంగా కలుపుకోవాలి. ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత అయితే చక్కగా మొత్తం కలిసేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. ఎప్పుడైనా ఇలాగ పిల్లలు ఇంట్లోనే తింటే ఫుడ్ అనేది వాళ్ళ హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెడుతున్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. అందుకనే నూడిల్స్ తినడం అనేది తప్పే, కానీ మనం ఇంట్లో చేసి పెట్టిన తినడం పర్వాలేదు. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టవచ్చు ఇంట్లోనే పిల్లలకి, చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయ ఒకసారి ట్రై చేయండి. మరి మా వీడియోకి లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.